Hi friends and welcome back to our channel. So ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో అండ్ మన రాష్ట్రం ముందుకు కదలాలంటే సో వీళ్ళ చేయబడింది, సో వీళ్ళ కాంట్రిబ్యూషన్ లేనిదే రాష్ట్రం ముందుకు కదలేని పరిస్థితి అనమాట. సో వీళ్ళకి సంబంధించి సో అక్టోబర్ ఫస్ట్న నూతన మద్య విధానం అమల్లోకి రాబోతుంది. ఏదైతే ఇప్పుడు అమల్లో ఉన్న పాలసీని సో వీళ్ళు క్యాన్సిల్ చేసేసి ఆ రోజు సో నూతన మద్య విధానాన్ని అమలు చేయబోతున్నారు. అండ్ దీనికి సంబంధించి ఒక ఆరు కమిటీలని మన చుట్టూ పొరుగు రాష్ట్రాలైన సో ఆరు రాష్ట్రాల్లో కూడా సో కమిటీ మెంబర్స్ని పంపించారు. వాళ్ళు ఆల్రెడీ సర్వే కంప్లీట్ చేసుకొని రేపు వాళ్ళ ఆడిట్ని సబ్మిట్ చేయబోతున్నారు. సో దాంట్లో సో ఆ పక్క మన ఆరు రాష్ట్రాలైన I mean మన పక్క ఆరు రాష్ట్రాలు సో మద్యాన్ని ఏ విధంగా అమ్ముతున్నాయి, సో వాళ్ళ క్వాలిటీ టెస్ట్ ఏ విధంగా ఉంది, అండ్ వాళ్ళ రేట్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ సర్క్యులేషన్ ఎలా ఉంది, సో వాళ్ళ బ్రాండ్లు ఏమున్నాయి, సో ఇలా కంప్లీట్ అనాలిసిస్ని తెచ్చి సబ్మిట్ చేసి దీని నుంచి మనకి అక్టోబర్ ఫస్ట్ నాటికి సో నూతన మద్య విధానాన్ని అమలు చేయబోతున్నారు. సో దీనివల్ల ట్యాక్స్ పేయర్స్ ఎన్నాళ్ళు ఎంతమంది తాగిన కిక్కు రావట్లేదు, అండ్ ఈ పిచ్చి నాసిరకమైన మందు తాగి మా లివర్లో కిడ్నీలు చెడిపోతాయి అనుకున్న వాళ్ళు, అండ్ అదేవిధంగా సో తాగటానికి ఒక మంచి బ్రాండ్ అనమాట. సో బ్రాండ్ అనేది చాలా ముఖ్యం అనమాట తాగటానికి. సో ఆ బ్రాండ్ అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఈ నూతన మద్య విధానం ద్వారా కాస్త మంచి చేకూరే పని అయితే జరగబోతుంది. అండ్ అదేవిధంగా సో ఈ నూతన విధానంలో రిజర్వేషన్లు అనేది కూడా ఒక టాపిక్ వచ్చింది. సో ఏదైతే గౌడ ఈడిగా ఈ సామాజిక వర్గాల వారు ఉన్నారో వీళ్ళకి సో ఈసారి రిజర్వేషన్లు ఇవ్వబోతున్నారు. అంటే రాష్ట్రమైన తెలంగాణలో సో ఈ మద్యం విధానంలో అక్కడ రిజర్వేషన్లు ఉన్నాయండి. సో ఆ రిజర్వేషన్లు ఎలా ఉన్నాయంటే సో గౌడ సామాజిక వర్గానికి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, అండ్ ఎస్సీలకి టెన్ పర్సెంట్, ఎస్టీలకి ఫైవ్ పర్సెంట్ ఉంది. సో వీళ్ళు మద్యం షాపులు పెట్టుకోవడానికి ఆ రిజర్వేషన్లో ఉపయోగపడిద్ది అనమాట. అండ్ అదే విధంగా మన కాడ కూడా గౌడ ఈడిగా సామాజిక వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించబోతున్నారు ఏది మద్యం షాపుల్లో. సో దాని ద్వారా వీళ్ళు సో మద్యం షాపులు పెట్టుకోవడానికి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండటం వల్ల వీళ్ళకి కొంచెం బెనిఫిట్ అయ్యిద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళ కుల వృత్తులుగా వస్తున్నాయి కాబట్టి సో వాళ్ళ ఎదుగుదలలో ఇది పాలు పంచుకునిద్ది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సో ఈ నూతన మద్య విధానం సో దీంట్లో ఆ the reservation కూడా ఇంక్లూడ్ చేయబోతున్నారు. And coming back to the next వచ్చేసి సో దీని ద్వారా ఏమైందంటే రాష్ట్రంలో మనం ఎప్పటి నుంచో మన సరైన మందు లేదు, సో సరైన బ్రాండ్లు లేవు, సో ప్రజల ఆరోగ్యం నశించిపోతుందని చెప్పేసి మాట్లాడారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు బ్రాండ్లు దొరుకుతాయి, రేట్లు అందుబాటులోనే ఉండటం వల్ల సో ఇది ఒక మంచి మంచి చేకూర్చేదిగా ఉండిద్ది అనమాట ప్రజలకి. సో లేటెస్ట్ అప్డేట్ను కూడా కొల్లు రవీంద్ర గారు సో జస్ట్ ఇప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది. సో మేము ఏదైతే చెప్పామో అక్టోబర్ ఫస్ట్న సో నూతన మద్య విధానాన్ని అమలు చేయబోతున్నాము, సో దీనికి సంబంధించిన ప్రణాళికలు కూడా చాలా ఫాస్ట్గా మేము తీసుకువెళ్తున్నామని చెప్పేసి చెప్పేశారు. సో మద్యం షాపులో రిజర్వేషన్లు అంటే గౌడ ఈడిగ సామాజిక వర్గాలకు రిజర్వేషన్ రాబోతుంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. And thank you thank you so much.